అక్టోబర్ ఆరున సంఘారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి సాహితీరామ గురుస్వామి ఆధ్వర్యంలో తిరుపతి కాణిపాకం అరుణాచలం శబరిమల వరకు మహాపాదయాత్రగా బయలుదేరిన స్వాములు సోమవారం అరుణాచలం చేరుకున్నారు మంగళవారం ఉదయం అరుణాచలగిరి ప్రదక్షిణ పూర్తి చేశారు స్వామి దర్శనం పూర్తి చేసుకుని శబరిగిరి వైపు ప్రయాణమయ్యారు శబరిమల వరకు పాదయాత్ర కొనసాగుతుందని సాహితీరాము గురుస్వామి తెలిపారు ఇప్పటి వరకు పాదయాత్ర తొమ్మిది వందల కిలోమీటర్లు పూర్తి చేసుకుందని తెలిపారు యాత్ర అద్భుతంగా కొనసాగుతుందని స్వాములు ఉత్సాహంగా నడుస్తున్నారని సంఘారెడ్డి గురుస్వాములు మాతస్వాములు ఆశీసులు కావాలని రామస్వామి తెలిపారు शिवा अरणा जल शिवा अरणा जल शिवाणा शिवा

అక్టోబర్ ఆరో తారీఖు సంగారెడ్డి నిరత్నాలయ దేవస్థానం నుంచి మహాపాదయాత్రతో తిరుపతి కాణిపాకం అరుణాచలం శబరిమల పాదయాత్రలో భాగంగా ఇవాళ తిరుపతి దర్శనం చేసుకొని మరియు కాణిపాకం దర్శనం చేసుకొని కరెక్ట్ ఈ నెల రోజులకు ముప్పై రోజు అరుణాచలంలో అరుణగిరి అరే అరుణగిరి ప్రదర్శన చేసుకొని అరుణాచలం దర్శనం చేసుకోవడం జరిగిన స్వామి ఇవాడికి ముప్పై రోజు ముప్పై రోజులు అవుతుంది దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు కంప్లీట్ అయింది యాత్ర ఇంకా మిగతా ఆరు వందల కిలోమీటర్లు స్వామి ఈ యాత్ర ఇంతవరకు మాకు సంగారెడ్డిలో ఉన్న గురుస్వాములు కానీ మా సంబంధించిన బంధువులు కానీ మాతస్వాములు కానీ వాళ్ళు డైలీ పూజలు చేసి మాకు ఆశీర్వదించడంతో ఇంత ఇప్పటి వరకు దివ్యంగా యాత్ర కొనసాగింది అదేవిధంగా ఇక మెయిన్ ఘట్టములు స్వామి స్వామియే శరణమయ్యప్ప అత్యంత పవర్ఫుల్ గాడైనటువంటి ఆ శబరిమల హరిహరపుత్రుని దర్శించుకునేంత వరకు కూడా మాకు ఇదే విధంగా స్వామి సహకారం అందించాలని ఆ స్వామిని దర్శనం చేసుకొని సంగారెడ్డికి క్షేమంగా తీసుకురావాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప